అందరికీ నమస్కారం. నా పేరు సంధ్య. నేను ఆ, కొత్తగూడెం స్కూల్ ఆఫ్ మైన్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్లో పాస్ అవుట్ అయ్యాను. దాని తర్వాత వేదాంత కంపెనీ వచ్చి ప్లేస్మెంట్స్ చేస్తే టూ థౌజండ్ ఎయిటీన్లో వేదాంత కంపెనీలో ప్లేస్ అయ్యాను. సో ఫస్ట్ వేదాంత కంపెనీ ఉదయపూర్ రాజస్థాన్లో ప్లేస్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు మైనింగ్ ఇంజనీరింగ్కి అసలు ఎట్లాంటి ఆపర్చునిటీస్ లేకుండే, యాజ్ ఏ సర్ఫేస్లో అండర్ గ్రౌండ్లో వెళ్ళడానికి పర్మిషన్ లేకుండే, సర్ఫేస్లో ఉండి సర్ఫేస్ యాక్టివిటీస్ అన్ని పనులు చేస్తూ ఉండేవాళ్ళం. సో దాని తర్వాత ఎప్పుడైతే టూ థౌజండ్ నైన్టీన్లో D G M S Director General Mine Safety వాళ్ళు మాకు ఒక గెజిట్ పర్మిషన్ ఇచ్చారు, అండర్ గ్రౌండ్కి వెళ్ళి కూడా పని చేయొచ్చు అని చెప్పేసి, in a group of three members అని. సో అప్పుడు మా ఆర్గనైజేషన్ ఒక లీడ్ తీసుకొని మాకు ఆపర్చునిటీ ఇచ్చింది కిందికి వెళ్ళి పనిచేయడానికి. సో అప్పుడు నేను ఆ, ఉదయ్పూర్లో ఒక మైన్స్లో రాజస్థాన్ జావర్లో వర్క్ చేసినప్పుడు బరోయి మైన్స్లో నేను మా టీంతో కిందికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ తీసుకొని అవన్నీ చేసిన తర్వాత యాజ్ ఏ మైనింగ్ ఇంజనీరింగ్కి రెండు సర్టిఫికేట్స్ అనేటివి మ్యాండేటరీ, ఒకటి ఫస్ట్ క్లాస్, ఇంకొకటి సెకండ్ క్లాస్. సో నా ఎక్స్పీరియన్స్తో నేను నా సెకండ్ క్లాస్ సర్టిఫికేట్ క్లియర్ చేసిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఫస్ట్ క్లాస్ ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చింది. అది రాసి క్లియర్ చేసిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో మా కంపెనీ నన్ను యాజ్ ఏ సీనియర్ మోస్ట్ మెంబర్గా first class under ground mine మేనేజర్కి ప్రమోట్ చేశారు. సో దాని తర్వాత ఆ, నేను సెక్షన్ ఇన్ఛార్జ్ రోల్లో ప్లే చేశాను, తర్వాత సేఫ్టీ ఆఫీసర్ అండ్ ఇప్పుడు మైన్ మేనేజర్ రోల్లో కూడా ఉన్నాను. అండ్ రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను రెస్క్యూ ట్రైన్ పర్సన్ కూడా ట్రైనింగ్ తీసుకున్నాను. And two thousand twenty three twenty ఫోర్లో సింగరేణిలో కూడా నేషనల్స్ జరిగినప్పుడు దాంట్లో కూడా మా టీం ఫస్ట్ ప్లేస్లో విన్ అయింది అండ్ నాకు బెస్ట్ కెప్టెన్ కూడా వచ్చింది. అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సెప్టెంబర్ మంత్లో మేము ఇంటర్నేషనల్ లెవెల్ కొలంబియాకు కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేశాము. సో అక్కడ ఇండియాకి విమెన్ టీమ్ సెకండ్ ప్లేస్ రావడం చాలా గ్రేట్ అండ్ అది ప్రౌడ్ మూమెంట్. అండ్ నేను ఆ టీంలో ఒక టీం మెంబర్గా పార్టిసిపేట్ చేసి ఆ టీంకి ఆ ప్లేస్లో రావడం చాలా గర్వకారణంగా ఉంది. అండ్ ఈరోజు ఇక్కడ women's day సెలబ్రేషన్ కోసం మా అందరినీ పిలిచారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ, అదేంటి ఆ, కిషన్ రెడ్డి సార్ అందరినీ ఫెలిసిటేట్ చేశారు అండ్ మంచి వార్మ్ welcome ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈ టీంలో ఈరోజు ఇలా పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And special thanks to Ministry of Mines and Ministry of Coal and డీజీఎంఎస్కి కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ three bodies, general bodies support చేయడం వల్ల ఈరోజు ఈ ఇట్లాంటి మైనింగ్ ఇంజనీర్స్ అమ్మాయిలు చాలామంది జనరేట్ అవుతున్నారు. So I wish you all very happy success and happy Women's Day to all. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.